అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
లిక్కర్ కేసులో సిట్ అధికారులు అయితే వేగం పెంచినట్లయితే కనబడుతుంది. ప్రధానంగా ఏదైతే గత ప్రభుత్వంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో దాదాపుగా 3,200 కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారు. లిక్కర్లో అత్యధికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఏదైతే లిక్కర్ నాసిరకం మద్యం సప్లై చేయడానికి దాదాపుగా 3,200 కోట్ల రూపాయలు దోపిడీ చేశారంటూ కూడా ఇప్పటికే సిట్ అధికారులు అయితే ఆ కేసులు అయితే నమోదు చేశారు. దీంట్లో ఇప్పటికే 11 మంది రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. ప్రధానంగా తీసుకుంటే రాజ్ కసిరెడ్డితో పాటు మరొక ఇద్దరు ఐఏఎస్ అధికారులు కూడా కృష్ణమోహన్ రెడ్డి, ఏదైతే ధనుంజయ రెడ్డి, ఈ ఇద్దరితో పాటు బాలాజీ గోవిందప్పతో పాటు మరికొంతమంది ఇప్పటికే రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. దీంట్లో ఏదైతే విజయసాయి రెడ్డి అంటే మాజీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విజయసాయి రెడ్డి, మాజీ రాజ్యసభ సభ్యులు ఎవరైతే ఉన్నారో విజయసాయి రెడ్డి కూడా A5గా అయితే దీంట్లో ముద్దాయిగా ఉన్నట్లయితే మనం చూస్తున్నాం. ప్రధానంగా ఏదైతే లిక్కర్ స్కామ్కు సంబంధించి ఈ ఎపిసోడ్ మొత్తం కూడా విజయసాయి రెడ్డి నివాసంలోనే, అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి జర్నలిస్ట్ కాలనీతో పాటు తాడేపల్లిలో ఉన్నటువంటి నివాసాల్లో రెండు చోట్ల కూడా రెండు మీటింగులు జరిగాయంటూ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాతో పాటు సిట్ అధికారులుగా ధృవీకరణ అయితే వచ్చినట్లయితే మనం చూస్తున్నాం. అదే కాకుండా విజయసాయి రెడ్డి గారు మీడియా ముఖంగా మాట్లాడుతూ కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి జర్నలిస్ట్ కాలనీతో పాటు తాడేపల్లిలో కూడా ఏదైతే దీంట్లో ఉన్న వ్యక్తులంతా కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఆ రోజు జరిగింది మీటింగు, కానీ నా ప్రమేయం లేదు అంటూ కూడా చెప్పే ప్రయత్నం అయితే చేయటం అయితే మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఇప్పటికే విజయసాయి రెడ్డిని రెండుసార్లు విచారణకైతే సిట్ బృందం అయితే విచారణకైతే పిలిచినట్లు చూస్తాను. అప్పుడు కూడా ఆ విజయసాయి రెడ్డి కొన్ని కీలకమైన ఆధారాలు, కొన్ని కీలకమైనటువంటి ఏదైతే ఆ రోజు తన ఇంట్లో జరిగిన విషయాలన్నీ కూడా నేను ఇప్పటికే సిట్ అధికారులకు అందజేశానంటూ కూడా ఆ గతంలో చెప్పిన పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే మళ్ళీ విజయసాయి రెడ్డిని మరొకసారి విచారించాలి అని చెప్పేసి సిట్ అధికారులు అయితే ఈరోజు సిట్ కార్యాలయం విజయవాడ కార్యాలయంలో ఉదయం 10 గంటలకు హాజరవ్వాలి అని చెప్పేసి కూడా నోటీసులు అయితే జారీ చేయడం అయితే చూస్తాను. కానీ ఇంతవరకు కూడా విజయసాయి రెడ్డి అయితే సిట్ కార్యాలయానికి హాజరు కాలేని పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. ప్రస్తుతానికి మన విజయవాడ సిపి కార్యాలయంలో ఏదైతే సిట్ అధికారులు ఏదైతే విచారణకి రమ్మన్నారో ఆ కార్యాలయం ముందే మనం ప్రస్తుతానికైతే ఉన్నాం. ప్రస్తుతానికైతే విజయసాయి రెడ్డి అయితే ఇక్కడ హాజరైన పరిస్థితి అయితే కనిపించట్లేదు. మధ్యాహ్నం 3 తర్వాత వస్తారు అని చెప్పేసి ఒక సమాచారం అవుతుంది. ఇప్పటికే అధికారులకి అంటే సిట్ బృందానికి కూడా మధ్యాహ్నం ఒక సిట్ ఏదైతే అధికారులు ఉన్నారో వారి ముందుకు వస్తాను అని చెప్పేసి కూడా విజయసాయి రెడ్డి చెప్పినట్లు కూడా మనకి అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ విజయవాడలో ఏదైతే అది కీలకంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో అత్యంత కీలకంగా ఉన్నటువంటి లిక్కర్ స్కామ్కు సంబంధించి ఈరోజు విజయసాయి రెడ్డి ఇచ్చే స్టేట్మెంట్ మీద అయితే ఆ వాంగ్మూలం మీద అయితే ఆ పోలీసు అంటే ఏదైతే సిట్ అధికారులు నిర్ణయాలు తీసుకున్నట్లు మనకు అర్థమవుతుంది. ఇప్పటికే అంటే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా గుండెల్లో అయితే రైళ్లు పరిగెత్తినాయని చెప్పుకోవచ్చు. విజయసాయి రెడ్డి ఎవరి పేరు చెప్తారా అనే ఇదైతే మనకు కనబడుతుంది. ప్రధానంగా చెప్పుకుంటే విజయసాయి రెడ్డి A5గా ఉన్నారు. కానీ తను A5గా కాకుండా అంటే అప్రూవర్గా మారిన నేపథ్యంలో తను ఒక సాక్షిగా వాంగ్మూలం నమోదు చేస్తున్నట్లయితే మనకు ప్రధానంగా అర్థమవుతుంది. ముద్దాయి నుంచి తను ఒక సాక్ష్యం కింద మార్చుతున్నారు. అంటే ఇంకా ఎవరెవరైతే ఈ యొక్క దీంట్లో ముద్దాయిలుగా ఉన్నారో వారి పేర్లంతా కూడా ఈరోజు బయట పెట్టే అవకాశం అయితే పెద్దగా కనబడుతుంది. ఏం జరుగుతుందో అని చెప్పేసి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ysrcp శ్రేణులు అయితే పెద్ద ఎత్తున అయితే వణుకు మొదలైందని చెప్పుకోవచ్చు. ఎవరి పేర్లు చెప్తాడని. కానీ విజయసాయి రెడ్డి అయితే ప్రధానంగా ఈరోజు అంటే ఒక ఇది పెట్టారు. అంటే ట్విట్టర్ ద్వారా కూడా ఒక భగవద్గీతలో ఉన్న ఒక శ్లోకాన్ని కూడా ఈరోజు తన ట్విట్టర్ ద్వారా అయితే చెప్పినట్లయితే మనకు ప్రధానంగా అయితే చూస్తా ఉన్నాం. కర్మ ఏదైతే ఆ కర్మ చేయటం మాత్రమే మన బాధ్యత, దాని ద్వారాగా వచ్చే ఫలితాలు అనేది మనము మన దాంట్లో మనకు ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదు. కానీ మళ్ళీ కర్మను అయితే చేయాల్సి ఉంటుందండి. అంటే ఒక భగవద్గీతలో ఒక శ్లోకాన్ని అయితే కోట్ చేస్తూ కూడా తను ఈరోజు ఒక ట్విట్టర్ ద్వారా కూడా ఒక సందేశాన్ని ఇవ్వడం అయితే చూస్తా ఉన్నాం. కానీ ఈ సందేశం కూడా ఒక సారాంశం అంటే ఇక వీళ్ళందరికీ అంటే ఎవరైతే లిక్కర్ స్కామ్తో పాటు ysrcp శ్రేణులు కూడా ఒక మెసేజ్ ఇచ్చినట్లయితే మనకు అర్థమవుతుంది. అంటే తన మనసులో ఉన్న భావాలని మొత్తం కూడా ఆ యొక్క ఏదైతే భగవద్గీతలో ఉన్న శ్లోకంతో పోల్స్తూ కూడా ఇచ్చినట్లు అర్థమవుతుంది. ఈ శ్లోకం వెనక కూడా అనేక అర్థాలు అయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు ఒక అంటే ముఖ్యమైనటువంటి ఒక సమాచారాన్ని సిట్ బృందానికి ఇవ్వబోతున్నారు అనేక ఒక యాంగిల్లో అయితే ఆ శ్లోకం అయితే కనిపిస్తుంది. ఇది తాజా పరిస్థితి విజయవాడ సిట్ కార్యాలయం నుంచి వీడియో జర్నలిస్ట్ ఆసిఫ్తో కృష్ణ మేడం.